మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాలు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మనం ఎలా జీవించాలి అనే వాక్య సత్యాన్ని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ప్రియమైన స్నేహితులారా, ఈ 11వ వచనములో ప్రభు అంటున్నాడు, నా నిమిత్తము. నా నిమిత్తము అంటే యేసయ్య నిమిత్తము. యేసయ్య నిమిత్తము జనులు అంటే ప్రజలు. ఆ ప్రజలు జనులు మన ఇంటి వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంటర్నల్ గా కావచ్చు, ఎక్స్టర్నల్ గా కావచ్చు. మనుషులు మిమ్మును ఏం చేస్తారంట? ఒకటి నిందిస్తారు. నిందించి వదిలిపెడితే పర్లేదు, మాటలని అంటే పర్లేదు, ఆ గ్రేడ్ పెరుగుతా ఉంది. ఇంకేం చేస్తున్నారంట? హింసిస్తారు. శారీరకంగా, ఎమోషనల్ గా, ఫిజికల్ టార్చర్, ఎమోషనల్ టార్చర్, హింసించి తర్వాత ఇంకేం చేస్తారంట? మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా, చెడ్డ మాటలెల్లా అంటే దాని అర్థం ఏంటి తెలుసా? చెడ్డ మాటల్లో ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాల చెడ్డ మాటలు అన్ని కూడా ఉన్న చెడ్డ మాటలన్నీ, ఇక డిక్షనరీలో ఉన్న పదాలన్నీ మాట్లాడి మిమ్మును చెడ్డ మాటలెల్లా పలుకుతున్నప్పుడు మీరు ధన్యులు. చాలా మంది యేసుక్రీస్తుని వెంబడించడం అంటే జనులు ఎందుకు వెంబడిస్తున్నారు? జబ్బులు పోవాలి, డబ్బులు రావాలి, ఆశీర్వాదాలు రావాలి, మంచిగా ఉండాలి, ఒక మేడ మీద ఇంకొక మేడ కట్టాలి. ఆశీర్వాదం అంటే ఇదే. What is blessing? Blessing means having 2 floors, 3 floors, materialistic things. యేసయ్య నన్ను ఆశీర్వదించి. పిల్లలు ఏం సాక్ష్యం చెప్తున్నారు? నేను పాస్ అయ్యాను, లేకపోతే నేను సీట్ సంపాదించాను, ఇవే బ్లెస్సింగ్స్ అనుకుంటున్నారు. బ్లెస్సింగ్ అంటే ఏంటి తెలుసా? నువ్వు దేవుణ్ణి ఎంత లోతుగా తెలుసుకుంటావో అది ఆశీర్వాదం. దేవుణ్ణి పై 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 తెలుసుకొని దేవుణ్ణి తెలుసుకోకుండా ఈ లోకానుసారమైన పెంచుకుంటా పోతే అది ఆశీర్వాదం కాదు. అర్థమవుతుందా? ఆశీర్వాదం అంటే ఈ లోకంలో పెంచుకోవడం, చదువు విషయంలో, ఆస్తి విషయంలో, ఉద్యోగ విషయంలో, ఇవన్నీ జీవితంలో ఒక దీవెనలే కానీ రక్షణలో ఆశీర్వాదాలు కాదు. నిజమైన ఆశీర్వాదం నువ్వు రక్షణలో ఎంతగా ఎదుగుతున్నావు, దేవుణ్ణి ఎంత లోతుగా తెలుసుకుంటున్నావు, వాక్యం ఎంతగా అర్థం చేసుకున్నావు, ప్రభు రాజ్యాన్ని ఎంతగా కడుతున్నావు అనేది నిజమైనటువంటి బ్లెస్సింగ్. అయితే సాతానుడు ఏం చేశాడంటే మన మనోనేత్రాలకు గుడ్డితనం కలిగించేసి నేను ఒక మెట్టు ఎక్కువే ఉన్నా అదే ఆశీర్వాదం అనుకోండి. ఏమండి, ఆయన పునాది ఇంత లేపితే నేను ఇంత లేపుతా పునాది పక్కన, ఇదే ఆశీర్వాదం. ఆయన ఒకటేస్తే నేను రెండేస్తా, ఇదే ఆశీర్వాదం అనుకుంటున్నారు. కాదు కాదండి. ఆశీర్వాదం ఏంటి తెలుసా? క్రీస్తు సారూప్యములో నువ్వెంతగా ఎదుగుతావో అది నిజమైనటువంటి ఆశీర్వాదం. క్రీస్తు పోలికలో ఎంతగా ఎదుగుతావో అది నిజమైనటువంటి ఆశీర్వాదం. వాక్య లోతుల్లో, వాక్య సత్యములో, దేవుని చిత్తములో ఎంత ఎదుగుతావో అది నిజమైన ఆశీర్వాదం. ఈ పునాదులు లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? శ్రమ రాగానే తొలగిపోతారు. ఈ శ్రమలు రాగానే తొలగిపోతారు. ఇక ఈ భక్తి వద్దు, ఈ విశ్వాసం వద్దు, ఏమొద్దు. నీ విశ్వాసం పై పై భక్తిగా ఉందా? ఇది ఎలాంటిదంటే, ఇద్దరు ఇళ్ళు కట్టారంట. ఒకడు బండ మీద కట్టాడు, ఒకడు ఇద్దరు కట్టారు. బండ మీద కట్టిన వాడు మళ్ళా ప్రత్యేకంగా పునాది కట్టాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ బండనే ఒక పునాది రాయిగా ఉండిపోయింది. ఒక పునాది, గట్టి పునాదిగా బండ ఉంది. ఆ బండ మీద కట్టాడు కాబట్టి గాలి వచ్చెను, వరదలు వచ్చెను, వానలు వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. కానీ దాని పునాది బండ మీద ఉంది కాబట్టి అది పడిపోలేదు. ఇసుక మీద కూడా కట్టాడు, సేమ్ అదే కాస్ట్, అంతే ఖర్చు అయింది ఇసుక మీద కట్టినాడు. కానీ పునాది లేకపోయేసరికి గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టగానే ఏమైపోయింది? విశ్వాస జీవితము కూడా ఇంతే. నీవు గనక క్రీస్తు అనే బండ మీద నీ విశ్వాసాన్ని నువ్వు కట్టుకుంటే ఎన్ని శోధనలు రాని, చివరికి నీ ప్రాణము పోయే పరిస్థితి రాని నువ్వు నిలబడతావు. ఏదో వీలైతే వెంబడిస్తా, లేకపోతే మానుకుంటా, ఈ రోజే ఉందా, ఇంకా చాలా రోజులు ఉన్నాయి, ఈ రోజు కాకపోతే రేపు వెళ్తా ప్రార్థనకి, ఈ రోజు కాకపోతే ఎల్లుండి చూసుకుంటా అనే మనస్తత్వం ఉందా? నీ పునాది సరిగ్గా లేదు. ప్రభు చెప్తున్నాడు, నన్ను వెంబడించడం అంత సులువైన విషయం కాదు. నన్ను వెంబడిస్తాకొచ్చారు కదా మీరంతా, చూడండి, జనులు మిమ్మల్ని నిందిస్తారు, రెండోది హింసిస్తారు, మూడోది ఏం చేస్తారు? అబద్ధముగా చెడ్డ మాటలు అన్ని పలుకుతారు. రెడీయా? అయినా కూడా వెంబడించడానికి రెడీయా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఫస్ట్ స్టెప్ మనం చూద్దాం, నింద, నిందించడం. ఎవరన్నా నిన్ను నిందిస్తే నువ్వు యేసయ్యను వెంబడించగలుగుతావా? ఇప్పుడు మన విశ్వాస జీవితం మనల్ని నిందించే వారు ఎవరు లేరు, మనల్ని అనేవాళ్ళు ఎవరు లేరు, బాధ ఏంటో తెలియట్లేదు. ఒకళ్ళు నిజంగా నిందిస్తే నువ్వు ఈరోజు రాగలుగుతావా? ఇంట్లో ఒక్కొక్కసారి మన ఇంటోళ్ళతోనే దేవుడు ఎందుకు తిట్టిస్తాడు తెలుసా? మనల్ని తట్టుకోగలవా లేదా? అర్థమవుతుందా? ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా చిన్న చిన్న టెస్టింగ్ అనమాట, విశ్వాస పరీక్ష. ఇంటోళ్ళు అన్నదానికే మనం తట్టుకోలేకపోతున్నాం, ఇంకా రేపు బయటోడు వచ్చి నిందిస్తే నువ్వు తట్టుకోగలుగుతావా? కొన్నిసార్లు నీవు శ్రమకు ఎదురైనప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, రానున్న రోజుల్లో ఇలాంటి శ్రమలు ఎదుర్కోవడానికి, ఇంకా నన్ను ఎదుర్కోవడానికి దేవుడు నన్ను సిద్ధపరుస్తున్నాడని నమ్మాలి. నన్ను గట్టి గింజగా తయారు చేస్తున్నాడని నువ్వు నమ్మాలి. అసలు నాకు ఏ శ్రమ వద్దు ప్రభా, మంచిగా హ్యాపీగా ఉండాలి అంటే నువ్వు పొట్టులాగా ఎగిరిపోతావు. ఆ రోజు చాటబట్టి చెరిగే రోజున పొట్టులాగా ఎగిరిపోతావు. నీకు ప్రభు ఒంటరితనం అనుభవం ఇచ్చాడు అనుకోండి ఉదాహరణకి, దాని అర్థం ఏంటి తెలుసా? ఆ ఒంటరితనంలో ఉన్న పెయిన్ ఏంటో నీకు తెలుస్తుంది కాబట్టి రానున్న రోజుల్లో ఒంటరిగా ఉన్నటువంటి వాళ్లను నీవు బలపరిచి ఆదరించడానికి, ఆ స్ట్రగుల్స్ ని తట్టుకోవడానికి దేవుడు నీకు శక్తిని ఇవ్వడానికి నీకు అలాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంటుంది. దేవుడు నీకు ఒకవేళ విధవరాలి అనుభవం దేవుడు నీకు ఇచ్చాడు అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు అనొచ్చు, నేను ఇంత ప్రార్థన చేస్తున్నా, ఇంత వాక్యం చదువుతున్నా, ఇంత చర్చికి వెళ్తున్నా, ఇంత నేను భక్తిగా ఉంటున్నా, నాకెందుకు ఇచ్చాడు దేవుడు, నేను ఏ పాపం చేయలేదు. ఇవి కామన్గా అందరూ పలికే పదాలు. కష్టం వచ్చినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, రోగం కొరకు ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు బెడ్ మీద ఉన్న పేషెంట్ చెప్పే మాట ఏంటంటే, అయ్యా నేను దేవుడి దృష్టికి ఏ పాపం చేయలేదు నాయన, మరి నాకెందుకు ఇచ్చాడో ఈ శ్రమ. కామన్ గా ఈ డైలాగులు వాడుతూ ఉంటారు. నీకెందుకు ఇచ్చాడంటే నీకు ఆ అనుభవం ఇచ్చి రానున్న రోజుల్లో అలాంటి అనుభవం గుండా వెళ్తున్న అనేకులను నువ్వు బలపరచడం కొరకు దేవుడు నీకు అనుభవం ఇచ్చాడని నువ్వు తెలుసుకోవాలి. ఒకవేళ నీకు మరి దేవుడు కఠినమైన పరిస్థితులు ఇచ్చాడా, చెరసాల అనుభవాలు ఇచ్చాడా, దేవుని బిడ్డగా దేవుని చిత్తంలో జీవిస్తున్నప్పటికీ అలాంటి అనుభవాలు ఇచ్చాడా, నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రానున్న రోజులు అనేక మంది చెరసాల్లో కుమిలిపోతున్న వాళ్ళని నువ్వు ఆదరించడం కోసం ముందుగానే దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. జనులు నిన్ను నిందించి, నువ్వు ఇంటోళ్ళు అన్నప్పుడే ఒక మాట, చిన్న మాట అంటేనే తట్టుకోలేకపోతున్నావు, ఒక చిన్న దెబ్బ కొడితేనే తట్టుకోలేకపోతున్నావు. ఇంకా రేపటి దినాన్ని నువ్వు ఆత్మీయంగా ఎలా తట్టుకోగలుగుతావు? రేపు ఎవరైనా వచ్చి నిన్ను అంటా ఉన్నప్పుడు, కొడతా ఉన్నప్పుడు. అందుకని ఇంటోళ్ళు అంటున్నా కూడా, దేవా వాళ్ళ వైపు చూడొద్దు, తిట్టిన వాళ్ళ వైపు చూడొద్దు, నన్ను సిద్ధపరుస్తున్నావా ప్రభా పరిచర్యకి, నీకు స్తోత్రం అనుకోవాలి. తర్వాత blessed are you when others revile you and persecute you and utter all kinds of evil against you falsely on my account. Rejoice and be glad, for your reward is great in heaven. పరలోకంలో నీ ప్రతిఫలము అధికంగా ఉంటది. ఇక్కడ నువ్వెంత ఓర్చుకుంటే అక్కడ నీ ప్రతిఫలము అంత పెద్దగా మారుతుంది. ఓర్చుకున్న రోజు ఏమవుతుందో తెలుసా? నీ ప్రతిఫలం పెరుగుతుంది. హింసిస్తారు. ఇంకా మూడో మాట ఏముందంటే, అబద్ధముగా చెడ్డ మాటలు. అబద్ధముగా అంటే లేనిపోయిన నిందలు. నువ్వు చెయ్యవు, నువ్వు చేసావు అంటారు. నువ్వు అనవు, నువ్వు అన్నావు అంటారు. నీకు అసలు దానికి సంబంధమే ఉండదు, నీకు సంబంధం ఉంది అంటారు. అబద్ధంగా అంటగడతా ఉంటారు. అప్పుడు ఏం చేయాలి? రిజాయిస్, ఆనందించు. ఎందుకంటే ఈ నింద దేని గురించి వస్తుంది? ఆయన గురించి వస్తుంది. ఆయన నామం మోస్తూ నువ్వు నింద భరిస్తున్నావు కాబట్టి నీ ఫలము పరలోకములో అధికమవుతుందంట. ఆనందించాలి, మరి సంతోషించాలని చెప్తుంటున్నాడు ప్రభు. లోకం ఎలా మారిపోతుంది తెలుసా? రేపు నిన్ను నన్ను కూడా ఏదో ఒక నింద మనకు సంబంధం లేనటువంటి వాటి విషయంలో మనల్ని అంటారు. అలాంటి దుర్దినాల్లో జీవిస్తున్నాం. ఇలాంటి దుర్దినాలు అధికం అవుతుంటే మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుని రాకడ సమీపంగా ఉంది. మనం ఇంకా ఎంతగానో ప్రభు రాకడకు సిద్ధపడాలి. ప్రియమైనటువంటి స్నేహితులారా, ప్రభు ఏమంటున్నాడంటే 12వ వచనం చదవండి. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికము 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 అవుతుందంట. ఎట్లాగో తెలుసా? యేసయ్య నామం నిమిత్తం నువ్వు నిందలు పడుతుంటే, హింసలు పడుతుంటే, అబద్ధముగా నింద మోస్తూ ఉంటే, నువ్వు ఓర్చుకుంటూ కూడా ఆయనను వెంబడిస్తే నీ ఫలము పరలోకంలో అధికమవుతా ఉంటది. నేను ఒక ప్రశ్న వేస్తా, ఇప్పటి వరకు కొంచెమన్నా ఫలము యేసయ్య నామం నిమిత్తం నిందలు భరించినందుకు కొంచెమన్నా ఫలము మీకు అధికమైందా? అసలు ఫలం అనేది పరలోకంలో మీకు ఆల్రెడీ రిజర్వ్ చేయబడి ఉందా? Let us expect insults, persecutions for the name of Jesus Christ. యేసు క్రీస్తు నిమిత్తము నిందలను, అవమానాలను, శ్రమలను ఎక్స్పెక్ట్ చేస్తూ బ్రతకాలి. లోకస్తుల్లాగా ప్రతీకారం తీర్చుకోవడమో, నిందకు ప్రతినింద వేయడానికో మనం పిలువబడలేదు. తిట్టిన వాళ్ళని తిరిగి తిట్టడానికో మనం పిలువబడలేదు. కొట్టిన వాళ్ళని తిరిగి కొట్టడానికి మనం పిలువబడలేదు. మన మీద నింద మోపిన వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి ఇక నేనేంటో ఇప్పుడు చూపిస్తా అని అనడానికి మనం పిలువబడలేదు. ఎందుకు పిలువబడ్డా తెలుసా? పాపులమైనటువంటి మనల్ని యేసుక్రీస్తు ఎంతగా ఓర్చుకున్నాడో ఈ పాపలోకాన్ని మనం కూడా అంతగా ఓర్చుకుంటూ, సహించుకుంటూ, అవసరమైతే క్రీస్తు నామాన్ని నిలబెట్టడానికి, మనం కొవ్వొత్తిలాగా కరిగిపోవడానికి, మన ప్రాణం అర్పించడానికి సిద్ధపడడానికి దేవుడు మనల్ని పిలిచాడు.